నల్గొండ పట్టణంలో లాటరీ ద్వారా ఎంపిక చేయబడిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు వెంటనే ఇండ్లను స్వాధీనపరచాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యుడు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇండ్లను లబ్ధిదారులకు అప్పగించకపోవడంతో అవి అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారాయని అన్నారు.
సోమవారం సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు స్వాధీనపరచాలని, మౌలిక సదుపాయాల కోసం నిధులను కేటాయించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో అప్పటి ప్రభుత్వం నల్గొండ పట్టణంలో ఇల్లు లేని పేదల కోసం ఐదు వందల యాభై రెండు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం ప్రారంభించిందని, రెండు వేల ఇరవై మూడు జూలైలో నల్గొండ పట్టణంలో ఇల్లు లేని పేదలందరూ దరఖాస్తు చేయగా విచారణ చేసి అర్హులను ఎంపిక చేశారని తెలిపారు. వార్డుల వారీగా అధికారులను ప్రజాప్రతినిధుల సమక్షంలో వీడియో రికార్డ్ చేస్తూ అర్హులందరినీ లాటరీ పద్ధతిలో ఐదు వందల యాభై రెండు లబ్ధిదారులను గుర్తించిందని, కానీ వారికి ఇప్పటి వరకు స్వాధీనపరచలేదని అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం పూర్తయినప్పటికీ మౌలిక సదుపాయాలు, అంతర్గత రోడ్లు, విద్యుత్, డ్రైనేజీ, మంచినీటి సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. లబ్ధిదారుల తరఫున సిపిఎం అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకు మౌలిక సదుపాయాల కల్పన కోసం నిధులను కేటాయించి పనులను పూర్తి చేసి స్వాధీనం చెయ్యాలని కోరామని గుర్తు చేశారు. రెండు వేల పదిహేడులో నిర్మాణం చేసినందున శిథిలావస్థకు చేరుకున్నాయని, అవి అసాంఘిక కార్యక్రమాలకు నిలయంగా మారాయని అన్నారు. కిటికీలు, దర్వాజాలు చోరీకి గురవుతున్న కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని అన్నారు. అర్హత కలిగిన ఇల్లు లేని పేదలు అవస్థలు పడుతున్నారని, రోజువారీ పనులు చేసుకునే నిరుపేదలైన వీరు ఇంటి అద్దె కట్టలేక కుటుంబాలు గడుపుకోలేని తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సందర్శించాలని, అక్కడ వెంటనే మౌలిక సదుపాయాలను కల్పించి లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు స్వాధీనపరచాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు తుమ్మల పద్మ, అద్దంకి నరసింహ, కోట్ల అశోక్ రెడ్డి, గాదె నరసింహ, మాజీ కౌన్సిలర్ ఔటా రవీందర్, ఊట్కూర్ మధుసూదన్ రెడ్డి, గంజి నాగరాజు, లబ్ధిదారులు ఎస్కే లతీఫ్, లక్ష్మమ్మ, గుండ్ల స్వరూప, యాదమ్మ, సంతోష్, ఝాన్సీ, ఎండి సుల్తాన్, అలివేలు, జాంగీర్, గణేష్, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణంలో ఐదు వందల యాభై రెండు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మాణం చేసి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని పంపిణీ చేయకుండా వాటిని బూత్ బంగ్లాలుగా మారుస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఈ విషయంలో గతంలో అనేక మార్లు సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో దరఖాస్తులు చేసి, ధర్నాలు చేసి, ఆందోళనలు చేసినటువంటి ఫలితంగా గత ప్రభుత్వంలో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి ఎంపిక విషయంలో దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళందరినీ వార్డు వార్డు సభలు పెట్టి లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేసి ఐదు వందల యాభై రెండు పేర్లను ప్రకటించి వెంటనే వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఇస్తామని చెప్పి ప్రకటించారు. సంవత్సరంన్నర కాలం అవుతున్నా అక్కడ మౌలిక వసతులు కల్పించలేదు. పైగా లబ్ధిదారులను ఎంపిక చేసినటువంటి లబ్ధిదారులకు అవి పొజిషన్ చూపించలేదు. వీటిని వెంటనే పొజిషన్ చూపించాలని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కొద్దిమంది ప్రతినిధి బృందం కలిసి ఈరోజు దరఖాస్తు ఇవ్వడం అనేటటువంటిది జరిగింది. ఇప్పటికైనా అధికారులు వెంటనే జోక్యం చేసుకొని డబుల్ బెడ్రూమ్లో లక్కీ డ్రా ద్వారా ఎంపికైనటువంటి లబ్ధిదారులకు ఇళ్లు పంపిణీ చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు ఎంపికైనటువంటి లబ్ధిదారులందరూ కూడా ఈ ఆందోళనలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం.
లాటరీ ద్వారా నల్గొండపట్నంలో ఎంపికైనటువంటి ఐదు వందల యాభై రెండు మంది లబ్ధిదారులను సమీకరించి ఆందోళన చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ నిర్ణయించింది. ఈరోజు ముందస్తుగా జిల్లా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చాం. వారు స్పందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. రేపు ఇరవై మూడో తారీఖు నాడు నల్గొండ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఈ లబ్ధిదారులతోటి, లాటరీ ద్వారా ఎంపికైన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతోటి ధర్నా చేస్తాం. అప్పటికీ స్పందించకపోతే ట్వంటీ సిక్స్ జనవరి తర్వాత అవసరమైతే పొజిషన్కు పోయి ఇండ్లు ఆక్రమణకు పిలుపు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. వెంటనే అక్కడ మౌలిక సదుపాయాలు పెండింగ్లు ఉన్నాయి. మంచినీళ్ళు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఎలాంటి లేవు. అవన్నీ కూడా ప్రభుత్వం నిధులు కేటాయించి అవి పూర్తి చేసి లాటరీ ద్వారా ఎంపికైన వాళ్ళకు పొజిషన్ చూపించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
నల్లగొండ పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఐదు వందల యాభై రెండు నిర్మించారు. వాటిని లాటరీ ద్వారా గ్రా వార్డులలో గ్రామ సభల ద్వారా గుర్తించారు.
రాస్తే రాస్తారు.
గుర్తించిన వారికి పొజిషన్ చూపించలేదు. వారికి గణతంత్ర దినోత్సవం సందర్భంగా వాళ్ళకి పొజిషన్ చూపించాలి. లేని ఎడల బాధితులందరినీ సమీకరించి మేము ఉద్యమానికి సిద్ధమవుతాము. ప్రభుత్వం వాటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మౌలిక వసతులు కల్పించలేదు. మౌలిక వసతులు, కరెంటు, అంతర్గత రోడ్లు అలాంటివి నిర్మించి ఇవ్వకపోతే అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారుతుంది. అందులో ఉన్న కిటికీలు, తలుపులు అన్నీ కూడా దొంగతనం జరుగుతుంది. కాబట్టి కోట్లు విలువైన ఆస్తిని ప్రజా దుర్వినియోగం జరుగుతుంది. కాబట్టి వాటిని వెంటనే మౌలిక వసతులు కల్పించి లబ్ధిదారులకు పొజిషన్ చూపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నల్లగొండ పట్టణంలో గత ప్రభుత్వం ఐదు వందల యాభై రెండు మందికి లాటరీ ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి ఎంపిక చేయడం అనేది జరిగింది. కానీ గత ప్రభుత్వం వారికి ఇళ్లను స్వాధీనం చేయలేదు. మరి ఈ ప్రభుత్వం కూడా ఇప్పటికీ సంవత్సర కాలం గడిచిపోతూ ఉంది, ఎవరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేటువంటి పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి వెంటనే ఎవరైతే లాటరీ ద్వారా ఎంపిక జరిగిందో వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. జనవరి ఇరవై ఆరో తారీఖు లోపు రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఈ జిల్లా మంత్రి వెంటనే ప్రకటించకపోతే జనవరి ఇరవై ఆరు తర్వాత సిపిఎం పార్టీనే లబ్ధిదారులందరినీ కూడా ఏకం చేసి వారందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను స్వాధీనపరిచేందుకు కూడా సిపిఎం పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నాం.